Praise the Lord all of you. ప్రస్తుతానికి చెన్నై ప్రాంతంలో సెయింట్ థామస్ మౌంట్లో మేమందరం కలుసుకున్నామండి. నా ఫ్రెండు, పాత స్నేహితుడు ప్రభా అనే సేవకుని కలుసుకున్నాను. ఈరోజు కలుసుకున్నట్టు ఎంతో సంతోషకరము దేవునికి. అదే రకంగా దేవుడు గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా మన వాళ్ళందరినీ కాచి కాపాడి నడిపించినాడు గనక, మన సేవలను అభివృద్ధి చేస్తూ నడిపిస్తున్నాడు కనుక మొట్టమొదటిగా దేవునికి వందనములు తెలియపరుస్తున్నాను. అదే రకంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆశీర్వాదించిన దేవుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఆశీర్వాదించబడునుగా కానీ నేనైతే ఆశపడుతున్నాను. కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని యొక్క సేవ ఎలా ముందు కొనసాగాలి, ఆ దేవుని యొక్క సేవ ముందు కొనసాగాలంటే గనక ఒక ప్రశ్న మా దగ్గర ఉందండి. ఆ ఆ ప్రశ్న ఏంటంటే గనక, సేవకులు ఎలా ఉండాలి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అని మీరు అనుకుంటున్నారు. సేవకులు ఎలా ఉంటే ఆ సేవ ముందు కొనసాగుతుంది, సేవకులు ఎలా ఉంటే ఆ సేవ ముందు కొనసాగుతుంది అని ఒక ప్రశ్న నా దగ్గర ఉంది. ఈ ప్రశ్నకు జవాబుగా మన మధ్య ఉన్నటువంటి ఆ ప్రభాకర్ అనేటువంటి ఆ, సేవకుడు మన మధ్య ఉండాలి. దానికి కొద్దిగా జవాబు చెప్పాలని నేనైతే కోరుకుంటున్నాను.
Praise lord Ravi sir, బాగున్నారా?
Praise the Lord.
Praise lord.
Thank you.
ఆంధ్రప్రదేశంలో బాగా వాడబడుతుంటున్నారు. మీకు ఆ, వందనాలండి. Praise God.
Amen.
మీ సేవకి మా ఒక ప్రేయర్స్ ఎప్పుడు ఉంటుంది.
Thank you.
దేవునికి స్తోత్రం.
Amen.
ఏంటంటే ఈ సంవత్సరం పుట్టి ఉంది, రెండు వేల ఇరవై ఆరు పుట్టి ఉంది. సేవకులు మనం ఎలా వెళ్ళాలి, ఎలా ఉండాలి? ఫస్ట్ ఎలా ఉండాలంటే ప్రార్థనలో, బైబిల్లో మనం ఉండాలండి.
Amen.
First of all ప్రార్థనలో, బైబిల్లో ఉండాలి. ఇప్పుడు మనం ఏడుంటున్నామంటే చాలా హోటల్స్లో ఫ్రెండ్స్ కూడా టైం స్పెండ్ చేస్తుంటున్నాము.
Yes yes
లేనిపోయిన మాటలు మాట్లాడుకొని సేవకుల గురించి చాలా లేనిపోయిన మాటలు మాట్లాడుకుంటా ఉంటున్నాము. అది వద్దండి. ఏమంటే మనకు సేవకులకు కావాల్సిన విషయం ఏంటంటే ప్రార్థన, బైబుల్.
yes
చూడండి, మనల్ని ఒక దిక్కు పిలుస్తారు, ఆ, ఆ, దేవుని మాటలు చెప్పాలా లేదంటే ప్రసంగం చేయాలని చెప్తారు. మనం ఏం చేస్తామంటే వాక్యమే ప్రసంగం చేయాలి, ఆడపోయి ఊరికథ మాట్లాడిన వాళ్ళు.
yes
అందుకని వాక్యం చాలా ప్రయారిటీ. అది ఆ వాక్యానికి మనం చాలా హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలండి.
yes.
అదేలాగా ప్రార్థనకి ఇవ్వాల.
Yes
ఇది ఈ సంవత్సరం మనం ఏం చేయాలంటే సేవకులమైన మనము ప్రార్థనకి, ఆ, మన బైబిల్ రీడింగ్కి చాలా టైం ఇవ్వాలండి.
yes
కొన్ని టైంలు మనము ఆ మొబైల్స్కి మొబైల్స్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంటున్నాము. ఆ, దాంట్లో మన టైం అంతా దాంట్లో పాడు చేసుకుంటుంటున్నాము. సో ఇది మన సేవని ఎదగనీదు, మనల్ని కొత్త థింకింగ్లో పానీదు.
yes కొత్త ఆలోచనలలో.
ఈ టైం కొత్త ఆలోచనలో దేవుని గురించి మాట్లాడే విషయాలలో పానీదండి, ముందుకు పానీదు.
ఓకే, ముందుకు పోనీదు.
సో ఇది ఒకటి. ఏం నేర్చుకోవాలంటే బైబిల్ చదివేది, ప్రార్థన చేసేది చాలా నేర్చుకోవాలండి.
దీంట్లో కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను.
చెప్పండి.
ఎక్కడికైనా ఆ సేవకుని ప్రసంగానికి పిలిచినప్పుడు దీంట్లో కొన్ని నేను చాలా వరకు చూసా, ఆ స్టేజీ ఎక్కి ఆ మైక్ పట్టుకోగానే మొట్టమొదటిగా పిలిచిన సేవకుణ్ణి పొగడ్డం నేర్చుకున్నారు చాలామంది అని చాలా వరకు నేను చూసా.
ఉమ్.
కానీ పిలిచిన సేవకుణ్ణి మనము ప్రోత్సహించడము, పొగడ్డం అనేది చేయకుండా ఉండలేము, కానీ చేస్తాం, అది తప్పులేదు. కానీ కానీ మొట్టమొదటిగా దేని నిమిత్తం పిలిచారో, ఏ మాటలు మాట్లాడని పిలిచారో మొట్టమొదటిగా దేవుని మాటలే మనం వివరించాలి. దాని తర్వాత చివరిలో కొన్ని విషయాలు సేవకుని గురించి మాట్లాడడంలో తప్పులేదండి.
ఆమేన్.
సేవకుని పరిచర్య గురించి మాట్లాడడం తప్పులేదు, అతన్ని ప్రోత్సహించడంలో ఒక తప్పులేదు. కానీ సేవకులు చేస్తున్న మొట్టమొదటి తప్పేందంటే, ఆ యొక్క స్టేజీ ఎక్కిన వెంటనే, మైక్ తీసుకున్న వెంటనే మొట్టమొదటిగా పిలిచిన మనుషులను, సేవకులను పొగుడుతున్నారు. అది కాదండి. నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, మొట్టమొదటిగా నిన్ను పిలిపించింది దేవుడే, నిన్ను నిలబెట్టింది దేవుడు, నీ చేతికి మైక్ ఇచ్చింది దేవుడే.
దేవుడే.
కనుక మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యముతో నువ్వు ప్రారంభించిన యెడల చిట్ట చివరిలో అతనికి కొన్ని విషయాలను ప్రోత్సహించవచ్చు, అతన్ని నడిపించవచ్చు. ఇది నా యొక్క ఇంటెన్షన్.
ఆమెన్. సూపర్ అయ్య గారు. ఇంకొక రెండో విషయానికి మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్లో రెండో అంశానికి మనము చూస్తాము.
ఓకే,
రెండో అంశం ఏంటంటే సేవకులు ఎలా ఉండాలి, ఏమి చెయ్యాలి.
ఎస్, ఏమి చేయాలి?
రెండవది వచ్చి ఏమి చెయ్యాలి.
ఓకే,
ఏమి చెయ్యాలంటే ఆత్మల కోసం వెళ్ళాలండి.
ఎస్, ఆమేన్,
ఈరోజు మన సేవకులు దేనికోసం వెళ్తున్నారంటే ఏదో ఒకటి దొరకద్ది, ఏదో ఒకటి ఇస్తారు, ఆడికి పోతే కానుక చిక్కద్ది, ఆడికి పోతే ప్రసంగం ఇస్తారు, మైక్ ఇస్తారు, లేదంటే ఏదో వర్షిప్ ఇస్తారు, ఏదో పాటిస్తారని వెళ్తున్నారండి. సో అది కాదండి, మీ పట్ల దేవుని ఒక చిత్తం ఉంది. మీరు ఒక ఆత్మనన్నా రక్షణ లోపల తేవాలండి. ఒక సేవకుడు అంటే ఏంటికి సేవకుడు అంటే ఆత్మల్ని తీసుకుని వచ్చేదే సేవ. సో ఆ మైండ్ మనకి ఈ సంవత్సరం రావాలండి. సేవ ఏంది అంటే ఆత్మలకి సువార్త చెప్పి వాళ్ళని క్రీస్తు దగ్గర తేవాలండి. ఈ ఈ రోజులలో మనం చూస్తున్నట్లయితే చాలా మంది యేసు ప్రభు లేకుండా హాస్పిటళ్ళల్లో, అప్పులు బాధలలో సూసైడ్ చేసుకునేదానికి ఇలా వెళ్తున్నారు.
yes
సో వీళ్ళకి సువార్త చెప్పి మన లోపలికి తేవాలండి. ఆ మైండ్ మనలోకి రావాలి. ఏదో ఒక సేవకులు పిలుస్తున్నారంటే పావాలి, లేదని లేదు. అయితే ఆ సేవకును కూడానే ఎప్పుడు ఉంటా లేనిపోయి మాట్లాడుకుంటే అట్టగా మనకొక మనకొక సువార్త భారం కలగాలండి. అది ఉంటే, ఆ భారం ఉంటే ఆ ఆ కొత్త ఆత్మలకు పోయి మనం ఏం చేస్తామంటే ఆ సువార్త చెప్పి యేసు ప్రభుకి అడిగి తేనమాలద్ది.
yes
so ఇది చెయ్యాలండి మనము. సేవకులమైన ఈ వీడియో చూస్తుంటున్న బట్టి సేవకులు ఎవరన్నా ఉంటే దయచేసి చెప్తున్నాను, వాళ్ళు పిలుస్తున్నారు వీళ్ళు పిలుస్తున్నారని వెళ్ళేది ఫస్ట్ నిలపండి. సర్టిఫికేట్లు తీసుకొని ఉంటారు కదా, రెవరెండ్ సర్టిఫికేట్లు, పాస్టర్ సర్టిఫికేట్లు, బీటీహెచ్ సర్టిఫికేట్లు, రెవరెండేషన్ సర్టిఫికేట్లు. ఆ సర్టిఫికేట్లు ఏంటికంటే సువార్త చెప్పాలండి. ఎవరికి చెప్పాలంటే కొత్త ఆత్మలకి. కొత్త ఆత్మలకి చెప్పి క్రీస్తు దగ్గరికి తేవాలండి. అందుకే మనము సేవకులం అయి ఉన్నాము. ఆ పని ఈ సంవత్సరం చేస్తున్నాము మనము. కొంచెం గ్రహించి చూడండి.
సేవకుల ఈ వీడియో చూస్తుంటున్న వారు దయచేసి గ్రహించి చూడండి. ఈ బేస్మెంట్లో వెళ్ళాలి అయ్యగారు రవి సార్.
ఇంకొక విషయము, ఆత్మల పట్ల భారం కలిగి భారం కలిగి ఉండాలని మన సేవకుడైన ప్రభాకర్ గారు చెప్తున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఎందుకంటే గనక ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించేటప్పుడు ఒక మాట, నాకు దాహం అవుతుంది దాహం అవుతుంది ఒక మాట అన్నాడు. ఆ దాహం ఏంటంటే గనక ఆత్మల పట్ల దాహం. అంటే గనక అనేకమైన ఆత్మలు నీరసించి నరకములకి వెళ్ళిపోతున్నాయి గనక ఆత్మలు నా దగ్గరికి తీసుకొస్తే గనక ఆ దాహము నా దగ్గర తీర్చబడుతుందని ఆయన ఆశపడ్డాడు. కనుక అంత్యకాలంలో మనం ఉన్నాము కనుక ఈ అంత్యకాలంలో ఆయన దాహాన్ని తీర్చేవారిగా ఉండాలా. ఆయన దాహము తీర్చేదంటే నీ డబ్బు కాదు, నీ ధనము కాదు, నీ ఆస్తి కాదు, నీ అంతస్తు కాదు, రెండవది నీ డినామినేషన్ కాదు, నీ సంఘాలు కాదు. ఒక్కటే ఒకటేంటంటేగా ఒక ఆత్మను తీసుకొచ్చి దేవుని దగ్గరికి చేర్చడమే. ఎప్పుడైతే ఒక ఆత్మను తీసుకొచ్చి దేవుని దగ్గరికి మనం చేస్తామో పరలోకములో ఉన్న దేవదూతలు గంతులు వేస్తారండి. ఇది ఆయన యొక్క ఇంటెన్షన్.
ఆమేన్,
రెండవది చూస్తే కనుక సర్టిఫికెట్ల గురించి ఆ దైవదాసుడు మాట్లాడిండు. ఓకే, ఈ సర్టిఫికెట్ రెవరెండ్ కానీ, బిషప్ కానీ, పాస్టర్ కానీ, చాలామంది సిటిహెచ్ కానీ, బీటీహెచ్ కానీ, డిటిహెచ్ కానీ, బీడీ కానీ, పిహెచ్డి కానీ, డాక్టర్ కానీ చాలా వరకు చేస్తారు, తప్పులేదు. కానీ ఈ లోకానికి సంబంధించినటువంటి ఈ రాజ్యాంగంలో మనం ముందుకు నడవాలంటే ఆ సర్టిఫికెట్లు అయితే ఉపయోగపడతాయి. కానీ ఆత్మల పట్ల మనం భారం కలిగి ఆత్మలు సంప సంపాదించడానికి సర్టిఫికెట్లు అయితే ఉపయోగపడవు. కానీ కొద్ది వరకు థియాలజీ తెలుసుకోవడానికి, వాక్యం చెప్పడానికి, హిస్టారికల్ చెప్పడానికి అయితే కనుక సర్టిఫికెట్లు అయితే మనము రియల్గా చేస్తే కనుక పనికి వస్తాయి. ఫేక్ సర్టిఫికెట్లు తీసుకుంటే మాత్రం పనికిరావండి. నిజంగా నీవు థియాలజీ తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా బైబిల్ కాలేజీలకు వెళ్ళు. అక్కడ రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు సేవ చేయి, నేర్చుకో. నిజంగా నువ్వు నేర్చుకొని వచ్చి గనక నువ్వు థియాలజీ వివరిస్తే గనక, దేవుని యొక్క వాక్యం వివరిస్తే అది ఉపయోగపడుతుంది. చాలా మంది ఇప్పుడు ఫేక్ పాస్టర్లు ఏం చేస్తానంటే గనక దొంగ సర్టిఫికేట్లు తీసుకొని పరిపాలన చేస్తాను. ఎందుకంటే ఆ దొంగ సర్టిఫికేట్లు తీసుకున్న వారి దగ్గర వాక్యం ఉండదండి. వాక్యం ఎవరి దగ్గర ఉంటే కనుక ప్రార్థనా పరుల దగ్గర వాక్యం ఉంటుంది. సర్టిఫికేట్ లేకపోయినా వాక్యం ఉంటుంది, ఏమి చదవకపోయినా వాక్యం ఉంటుంది. బైబిల్ వాళ్ళ చేతుల్లో ఉంటే, ప్రార్థన ఉంటే వాక్యం ఉంటుంది. ప్రార్థన ఉంటే గనక దేవుడు తన ప్రత్యక్షంగా మాట్లాడినట్టు దేవునితోనే ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. కనుక ఏమున్నా ఏమి లేకపోయినా కూడా ప్రార్థన, విశ్వాసం, ఆత్మల పట్ల దాహం ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనేకమైన ఆత్మలు రక్షించడానికి సమర్థవు. సర్టిఫికెట్లు అవసరం లేదండి.
ఆమేన్, ఆమేన్. ఆత్మల కోసమే వెళ్దాం, ఆత్మల కోసమే జీవిస్తాం, ఆత్మల కోసమే మన సేవకుని ఇంకా కొనసాగించాలని నేను దేవుని దేవుని దగ్గర అడుగుతుంటున్నాను. దేవునికి స్తోత్రమయ్య గారు. Praise lord.
Praise the Lord.
ఈ ఒక మాటలకి దేవుడికి స్తోత్రం, స్తోత్రం.